Audio Jungle.
ఇలాంటి కొత్త సరికొత్త బాధ్యతతో కూడిన రాజకీయ వ్యవస్థ కావాలంటే నాకు ఉడుకు నెత్తురు ఉన్న సలసల కాగుతున్న యువత కావాలి, మార్పును కోరే యువత కావాలి, గుండెల నిండుగా అన్నా మేము ఉన్నామని చెప్పే కదం కట్టే ఆడపడుచులు కావాలి. అందుకనే నేను చాలా బాధ్యతగా, ఒక్కోసారి నన్ను చాలా మంది విమర్శించవచ్చు, మెత్తగా మాట్లాడతాడు, అనుకువగా మాట్లాడతాడు అంటే, కానీ నేను సభాముఖంగా చెప్తుంది, ఒక చిన్నపాటి సినిమాని తీయడానికే, ఒక చిన్న వ్యాపారం చేయాలన్నా, ఒక చిన్న కుటుంబాన్ని నడపాలన్నా, చిన్న వ్యాపారం చేయాలన్నా కానీ చాలా బాధ్యతగా చేయాలి. లేకపోతే లాభాలు రావు, అనుకున్న గమ్యాన్ని నెరవేర్చుకు వెళ్ళలేం. కానీ రాజకీయ వ్యవస్థ అంటే కొన్ని కోట్ల మంది జీవితాలు నిర్దేశించాలి, దిశానిర్దేశం చేయాలి అంటే చాలా బాధ్యతగా ఉండాలి. నేను ఒకసారి రకరకాల వ్యూహాలు తేలుతాను, రకరకాల ఎత్తుగడలు వేస్తాను, అవన్నీ వెనక్కి వెళ్ళటం కాదు, బాధ్యతగా మీరు ఇంతమంది, ఇన్ని కోట్ల మంది నాకు అండగా నిలబడ్డారు, ఇంత యువత అండగా నిలబడ్డారు. ఈ యువత భవిష్యత్తుకి సరైన దిశానిర్దేశం చేయడానికి నాకు చాలా బాధ్యతతో ఉంది, చాలా బాధ్యత ఉంది. అందుకని ముఖ్యంగా ఈ దేశ మన రాష్ట్ర రాజకీయాల్లో కులాలను అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. నాకున్న బాధల్లో అన్ని కులాలకి, అన్ని ప్రాంతాలకి, అన్ని మతాలకి సరైన ప్రాతినిధ్యం వహించాలి, సరైన న్యాయం జరగాలి. దీనికి రెండు వేల తొమ్మిదిలో చేసినట్టుగా సామాజిక న్యాయం అంటే సరిపోదు. ఆ సామాజిక న్యాయం కేవలం సీట్లు ఇస్తేనే వస్తుందా? రాదు. ముందుగా నేను మీకు చెప్పదలుచుకున్నది, కులాలను అర్థం చేసుకోవాలంటే ముందు మనల్ని అర్థం చేసుకోవాలి, వ్యక్తి అర్థం కావాలి, మనం అర్థం కావాలి. శామ్యూల్ హంటింగ్టన్ అనే ఒక సోషల్ సామాజిక శాస్త్రవేత్త how culture matters అనే పుస్తకంలో ఆయన చెప్పింది ఒక ఉదాహరించాడు. ఆ ఉదాహరణలో కొరియా, దక్షిణ కొరియా, ఒక ఆఫ్రికన్ దేశం అంగోలా అనుకుంటా, ఆ రెండు జాతీయ స్థూల ఉత్పత్తి ఒకటే అయితే పంతొమ్మిది వందల యాభైలో అది పాతిక సంవత్సరాల తర్వాత దక్షిణ కొరియా ముందుకెళ్ళిపోయింది, ఆ ఆఫ్రికా దేశం వెనకబడిపోయింది. ఆయన చెప్పిన కారణాలు ఏంటంటే, ఒక్కొక్క కల్చర్కి ఒక్కొక్క క్యారెక్టర్ ఉంటుంది. అలాగా మనం ముందుకెళ్ళాలి, అన్ని కులాలకి ప్రాతినిధ్యం రావాలి అంటే ప్రతి వెనకబడిన కులాలు ముందు మనలో ఏమున్నాయి, మనం ఎందుకు ముందుకెళ్ళలేకపోతున్నాం? అన్ని కుల సంఘాల నాయకులకు కూడా నా విన్నపం ఏంటంటే, మనం ఎందుకు ముందుకెళ్ళలేకపోతున్నాం ఒకసారి సమీక్ష జరగాలి, ఆత్మ పరిశీలన జరగాలి. ఏమేమి ఉన్నాయి మనలో లోటుపాట్లు, ఎందుకు మహాత్ముడు పూలే విధానం ఎందుకు ముందుకెళ్ళట్లేదు, ఇంకా అనుకున్న మా అంబేద్కర్ చెప్పిన కుల నిర్మూలన ఎందుకు జరగట్లేదు, ఇవన్నీ మనం చాలా బలంగా సమీక్షించుకోవాలి. అందుకు దాంట్లో భాగంగా నేను చాలా బాధ్యతగా ప్రతి కులాల కుల సంఘాల నాయకులతోటి నేను మాట్లాడి ఒక్కొక్క కులానికి ఏ ఏ సమస్యలు ఉన్నాయి, ఏ ఏ పరిస్థితుల్లో న్యాయం జరగట్లేదు, మనలో లోప లోటుపాట్లేంటి, ఒకవేళ లోటుపాట్లుంటే వాటిని ఎలాగా సవరించుకోవాలి, ఎలా ముందుకు తీసుకెళ్ళాలి అని చెప్పి జనసేన చాలా లోతైన ఆలోచన విధానంతో ముందుకు తీసుకెళ్ళడానికి ఈ రోజున మేము ముందున్నాం.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.